Kirak rp.
Jagananna Jagananna అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న అన్న.
Jabardasth show ద్వారా కమెడియన్గా గుర్తింపు పొందిన ఆర్పీ ఆ తరువాత ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసి వ్యాపారాన్ని కొనసాగిస్తున్నాడు.
ఏం కాదు, పది మేము ముష్టి వేసాం అనుకోండి, గాడిద కొడకలారా, మీకు పది ముష్టి వేసాం, ఆ పదితో బతకండి.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు ఒక్కసారిగా రాజకీయాలపై మాట్లాడడం ప్రారంభించిన అతను ముఖ్యంగా మంత్రి రోజాపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు.
గన్మ్యాన్లు, ఈ హోదా, ఈ టింగు టింగు టింగు, నన్ను చూడు, నా అందం చూడు. ఏమైందమ్మా ఈరోజు? ఏం చూడాలి నీకు?
అంతేకాదు, వైసీపీ పార్టీ మిగతా నేతలపై కూడా విమర్శలు చేశాడు.
అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న అన్న అన్న గొడ్డలి.
దీంతో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఆర్పీ చేసిన కామెంట్స్, ఇంటర్వ్యూస్ బాగా వైరల్ అవుతున్నాయి. ఆ స్థాయిలో విమర్శించిన ఆర్పీపై తనపైన దాడికి ప్రయత్నించారని ఆర్పీ సంచలన విషయాలు స్పష్టం చేశాడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు నిజం చేస్తూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. దాదాపు నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకుని బంపర్ విక్టరీ కొట్టింది. గత ఎన్నికల్లో వైసీపీకి నూట యాభై ఒక్క అసెంబ్లీ, ఇరవై రెండు ఎంపీ సీట్లను ఇచ్చిన అదే ఓటర్లు నేడు పదకొండు అసెంబ్లీ, నాలుగు ఎంపీ స్థానాలను కట్టబెట్టి షాక్ ఇచ్చారు. ఎన్నికల్లో అనూహ్య ఫలితాలతో వైసీపీ శ్రేణులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ఫలితాల అనంతరం వైఎస్ జగన్ కూడా భావోద్వేగానికి గురయ్యారు. అంతా మంచే చేశానని, కానీ ఎందుకు తనను ఓడించారో అర్థం కావటం లేదంటున్నారు జగన్. మరోవైపు వైసీపీ మరోవైపు వైసీపీపై నెటిజన్లు ట్రోలింగ్ మాత్రం చేస్తున్నారు. మరోవైపు వైసీపీపై నెటిజన్ల ట్రోలింగ్ మాత్రం ఆగటం లేదు. మంత్రులు, మాజీ మంత్రులు, ఇతర వైసీపీ కీలక నేతలు ఓటమి బాటపడడంతో వారే టార్గెట్గా మీమ్స్ వదులుతున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గతంలో అసభ్య పదజాలంతో దూషించిన వారు ప్రజాగ్రహానికి గురికాక తప్పటం లేదు. వీరిని ఆన్లైన్లో జన సైనికులు ఒక ఆట ఆడేసుకుంటున్నారు. వారికి వైసీపీ క్యాడర్ నుంచి అదే స్థాయిలో కౌంటర్లు వస్తున్నాయి. ఇదిలా ఉండగా ఏపీలో కూటమి అధికారంలో రావడంపై హర్షం వ్యక్తం చేశారు జబర్దస్త్ నటుడు kiraak rp. అంతేకాదు, వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడినందుకు తనపై కక్షపూరితంగా వ్యవహరించిన విషయాలను బయటపెట్టాడు. అర్ధరాత్రులు తన ఇంటి డోర్లు కొట్టేవారని, తన వెనుక కత్తులతో ఫాలో అయిన సందర్భాలున్నాయని kiraak rp సంచలన వ్యాఖ్యలు చేశాడు. తన వ్యాపారానికి కూడా ఇబ్బందులు కలిగించేలా తనకొచ్చిన ఫ్రాంచైజీలను అడ్డుకున్నారని, రేపు అడ్వాన్స్ తీసుకుందామని అనుకుంటే ఇవాళే వారిని ఆపేశారని kiraak rp స్పష్టం చేశాడు. జూన్ నాలుగున జగన్ గెలిస్తే నీ పరిస్థితి ఏంటని కొందరు వైసీపీ నాయకులు హెచ్చరించారు. మరి ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి అని ఆర్పీ ప్రశ్నిస్తున్నాడు. kiraak rp అనేవాడు అన్ని వదులుకుని రోడ్డుపై నిలబడి ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టాడని, మీలో ఒక్కడైనా ఆర్పీలా మాట్లాడే దమ్ముందా అని ఆయన నిలదీశాడు. నూట అరవై నాలుగు అసెంబ్లీ సీట్లు, ఇరవై రెండు ఎంపీ సీట్లతో kiraak rp నిలబడ్డాడని, వాడొక కమీడియన్, ఒక చేపల పులుసు పెట్టుకునేవాడు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నాయకుల్లో ఎంతమందికి చదవడం తెలుసు, గుట్కాలు నమలడం, గోండాగిరి చేయడమే తెలుసు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు ఆర్పీ. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. kiraak rp ఇంటి తలుపులను అర్ధరాత్రి కొట్టిందెవరు, ఆయనను కత్తులతో ఫాలో అయిందెవరు అంటూ పెద్ద చర్చ జరుగుతోంది. ఏదేమైనా ఇప్పుడు జన సైనికులకు ఆర్పీ హీరో అయిపోయాడు. ఎలాంటి బెరుకు లేకుండా ధైర్యంగా వైసీపీ నాయకులు విమర్శించిన తీరు ఇప్పుడు వారిని మరింతగా ఆకట్టుకుంటుంది. ఫలితాల్లో కూటమి విజయం సాధించడం కూడా ఆర్పీ చేసిన విమర్శలకు ఫలితం దక్కినట్లయింది.